ఉస్మానియా విశ్వవిద్యాలయంలో మహనీయుల జయంతి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఓయూ ఠాకూర్ ఆడిటోరియంలో తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఉత్సవాలను ప్రారంభించారు. మహాత్మా జ్యోతిబా పూలే, జగజ్జీవన్ రామ్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ల జీవితం, వారు నడిచిన మార్గం నేటి తరాలకు ఆదర్శమని ఈ సందర్భంగా ప్రసాద్ కుమార్ పేర్కొన్నారు. ముగ్గురు సంఘ సంస్కర్తలు భారతదేశ చరిత్రలే మార్చేశారని, అసమానతలు, అస్పృశ్యత, కుల వివక్షతకు వ్యతిరేకంగా పోరాడి గణనీయమైన మార్పులకు బాటలు వేశారని గుర్తు చేశారు. మహనీయుల జయంతి సందర్భంగా వారు అనుసరించిన మార్గాన్ని భవిష్యత్తు తరాలకు అన్వయించేలా నేటి తరం కృషి చేయాలని పిలుపునిచ్చారు. పేద బలహీన వర్గాల విద్యార్థుల సంక్షేమం దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతుందన్నారు. ఇటీవలే విద్యార్థుల మెస్ ఛార్జీలు పెంచిన విషయాన్ని గుర్తు చేశారు.
ఉస్మానియా యూనివర్సిటీలో Osmania university vice chancellor Shri Kumar గారి ఆధ్వర్యంలో ఈ ఈవెంట్ చేయడము చాలా గొప్ప విషయం ఇది. మరి ఈ ఈవెంట్ లోపల ముగ్గురు స్టాల్వర్ట్స్ ఏప్రిల్ మాసంలోనే జన్మించడం జరిగింది. వారు ఈ దేశానికి దిక్సూచిగా ఉండి ఈ దేశాన్ని ముందరికి నడిపించిన నాయకులు కాబట్టి ఇప్పుడున్న యువతకు వారి విషయం తెలవాలనే ఉద్దేశంతో ఈ ఈవెంట్ను పెట్టడం జరిగింది. మరి ఈ ఈవెంట్ ఈ చరిత్ర ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలోనే మొట్టమొదటి మొట్టమొదటిసారిగా ఈ ఈవెంట్ పెట్టడము, అది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వైస్ ఛాన్సలర్ గారు, మరి అదేవిధంగా రిజిస్ట్రార్ గారు కలిసి ఈ ఈవెంట్ను పెట్టడం చాలా గొప్ప విషయంగా భావించి, మరి ఈ ఈవెంట్కు నన్ను ఆహ్వానించడము నేను చాలా గొప్పగా భావిస్తున్నాను. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ ఒక హైదరాబాదు, ఒక తెలంగాణ, ఒక భారతదేశానికి సంబంధం కాదు, ఇది ప్రపంచం మొత్తంలో చాలా పెద్ద పేరున్న యూనివర్సిటీ కాబట్టి ఈ యూనివర్సిటీకి రావడం నా అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.